ఏపీ ప్రభుత్వం సహకారం అందిస్తే chess క్రీడలో మరింత అభివృద్ధి సాధిస్తామని పలువురు కోచ్లు, క్రీడాకారులు చెబుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా chess association, AP chess association సంయుక్త ఆధ్వర్యంలో అమలాపురంలో రాష్ట్ర స్థాయి ఓపెన్ chess tournament నిర్వహిస్తున్నారు. ఈ పోటీలో పాల్గొనేందుకు రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి 300 మంది క్రీడాకారులు కోనసీమ జిల్లాకు వెళ్లారు. ఇతర క్రీడలతో పాటు chess కూడా ఆదరణ కావాలని అన్నారు. ప్రభుత్వాలు ఆదరిస్తేనే chess కు మరింత ప్రాధాన్యం వస్తుందని చెబుతున్న కోనసీమ chess అసోసియేషన్ సభ్యులతో మా ప్రతినిధి Chakradhar face to face.
Tournament నిర్వహిస్తున్నారు. దీనికి దాదాపు 250 మంది పిల్లలు వివిధ ఏజ్ గ్రూప్ వాళ్ళు వచ్చి ఆడుతున్నారు. ప్రస్తుతం మన ఆర్గనైజర్స్తో ఉన్నాము, వాళ్ళని అడిగి అలాగే ఈ ఆటకి వచ్చిన జిల్లాకు సంబంధించిన పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, అసలు మీకు ఈ ఆర్గనైజేషన్ పరంగా, అంటే కోనసీమ ఆర్గనైజేషన్ పరంగా ఎలాంటి సపోర్ట్ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం?
సాహిత్య అకాడమీ chess అసోసియేషన్ పేరుతో ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మొట్టమొదటిసారిగా 5 లక్షల ప్రైజ్ మనీతో ఓపెన్ chess కాంపిటీషన్ అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఇది అంత సులువైనటువంటి విషయం అయితే కాదు. చాలా వ్యయప్రయాసలు కూర్చి మా స్టేట్ chess అసోసియేషన్ సెక్రటరీ గారైనటువంటి శ్రీ కౌరు జగదీష్ గారి ఆధ్వర్యంలో ఇంత భారీ స్థాయిలో ఒక సింగిల్ డేలో 5 లక్షల ప్రైజ్ మనీతో chess కాంపిటీషన్ టోర్నమెంట్ నిర్వహించడం అనేది చాలా ఛాలెంజింగ్ విషయం ఇది. అయినప్పటికీ మన హైదరాబాద్ నుంచి, మరి మన ఏపీ స్టేట్ నుంచి వచ్చినటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఆర్బిటర్స్ కానీ, టీమ్ లీడర్స్ కానీ, chess అసోసియేషన్ సభ్యులు కానీ, డైరెక్టర్స్ కానీ, వీరందరి సహకారంతో శ్రీ కౌరు జగదీష్ గారు ఇంతటి పెద్ద స్థాయిలో టోర్నమెంట్ నిర్వహించడం మా అందరికీ ఆనందదాయకమైనటువంటి విషయం.
గవర్నమెంట్ నుంచి కానీ మీ chess అసోసియేషన్ నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ ఉంది?
దీనికి ప్రస్తుతానికి అయితే ప్రభుత్వ పరంగా ఎటువంటి సహకారం మాకు లేదు. అలాగే కోనసీమలో ఇంత మంచి టోర్నమెంట్ చేస్తున్నందుకు ప్రస్తుతం ఈ టోర్నమెంట్ని పర్యవేక్షించిన ప్రజాప్రతినిధులు అయితే మాకు మాట ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్లో మళ్ళీ ఇటువంటి టోర్నమెంట్ చేయడానికి మంచి మీకు మా సహకారం ఉంటుందని వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. chess అసోసియేషన్ రాష్ట్ర సెక్రటరీ అలాగే మన జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి కౌరు జగదీష్ గారు తన సొంత ఖర్చుతోటి ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. టోర్నమెంట్ నిర్వహణకు అయ్యే ఖర్చు ఆయనకి చాలా ఒక 3 to 4 lakhs వరకు ఆయనకి ఖర్చు అవుతుందన్నమాట. ఈ టోర్నమెంట్ నిర్వహించి చాలా సాహసోపేతంగా ముందుకొచ్చి టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి సహకరించారు. ఈ విధంగా కోనసీమ చెస్లో మరిన్ని అడుగులు ముందుకేస్తుందనేసి మేము ఆశిస్తున్నాం.
ప్రభుత్వం నుంచి అయితే ఎలాంటిది లేదు, కానీ వీళ్ళు వ్యక్తిగతంగానే డబ్బులు పెట్టుకుని చేస్తున్నారు, ప్రైజ్ మనీ కానీ అలాంటివన్నీ. అయితే ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఇక్కడ చిన్నారులు, వీళ్ళు చిన్న చిన్న పిల్లలు, వీళ్ళు ఆ chess tournament ఆడటానికి వాళ్ళని అడుగుతూ అసలు ఈ టోర్నమెంట్ అంటే what I mean chess సంబంధించి వాళ్ళకున్న ఎందుకు వాళ్ళు ఇదయ్యారు వాళ్ళని అడుగుతారు. నాన్న చెప్పా అమ్మ, నీ పేరేంటమ్మా తల్లి?
నువ్వు ఎన్నాళ్ళ నుంచి ఆడుతున్నావు అమ్మా chess?
3 years నుంచి ఆడుతున్నాను.
Very good. నువ్వేంటి ఇప్పటివరకు ఎన్ని టోర్నమెంట్ కొట్టుంటావు?
నియర్లీ 10.
10 టోర్నమెంట్స్ వరకు.
అవునా? ఇప్పుడు ఆడుతున్నావా? అసలు నీకు ఈ chess మీద ఎందుకు వచ్చింది ఇష్టం?
మైండ్ మైండ్ షార్ప్ అవుతుంది.
మైండ్ గేమ్. ఇంకా మైండ్ షార్ప్ అవుతుంది. నీ కోచెస్ ఎవరన్నా ఉన్నారా అమ్మా ఇక్కడ? అమ్మా సురేష్ సార్ ఇస్తున్నారా?
సురేష్.
ఇప్పుడు ఈ టోర్నమెంట్ ఆడుతున్నావు కదా, ఈ టోర్నమెంట్ లో నీకు టఫ్ ఫైట్ ఉందంటున్నావా ఏంటి?
మాట్లాడతావా?
ఉన్నారా?
మంచి ప్లేయర్లతో ఆడే అవకాశం దొరుకుతుంది.
ఎన్నాళ్ళు నేర్చుకున్నావు నువ్వు? ఎన్నాళ్ళ నుంచి నేర్చుకున్నావు?
3 ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను.
3 ఇయర్స్ నుంచి. ఇప్పటివరకు ఎన్ని టోర్నమెంట్ ఆడి ఉంటావు?
ఈ టోర్నమెంట్ చాలా నియర్లీ 20 to 30 tournaments ఆడాను.
ఎన్ని కొట్టావు నీ కెరీర్లో?
నియర్లీ 10 to 15 కొట్టాను.
అంటే మిగతా ఆటలతో పోలిస్తే నీకు ఈ ఆట ఎందుకు ఇష్టం?
ఈ ఆట మైండ్ షార్ప్ ఇస్తుంది. మిగతా ఆటలకి అయితే మనం చాలా పెద్ద పెద్ద ప్లేసెస్కి వెళ్ళాలి. ఇది మనం చిన్న రూమ్లో అయినా ఆడుకోవచ్చు. ప్లస్ మైండ్కి బాగా ఉపయోగపడుతుంది.
వీళ్ళకి మరింత ప్రోత్సాహం వస్తే వాళ్ళు, అంటే గవర్నమెంట్ వైపు నుంచి ఇప్పటివరకు రాలేదు కానీ గవర్నమెంట్ వైపు నుంచి కూడా ప్రోత్సాహం వస్తే అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మరింత మంది చిన్నారులు తయారయ్యే అవకాశం ఉంది.
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపో.
వీడియో జర్నలిస్ట్ హరిప్రసాద్తో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వతంత్ర ప్రతినిధి.